పాప నేను మాట్లాడిచ్చాడు సోమిరెడ్డి చేత, ఆయన ఎగిరి ఎగిరి చిల్లి మొత్తం దొంగలిచ్చేవాడి చేత ఏదేదో ఎగిరిచ్చి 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 మాట్లాడాడు. మనిషే అష్టవంకరలు, వాడి బుద్ధి అష్టవంకరలు, మనిషి చూసేటువంటి అష్టవంకరలు జరుగుతూ ఉంటాడు. చీకేసిన తాటిముట్టి మొహం వేసుకుని వాడి చేత మీరు మాట్లాడిస్తే ఆయన బ్రతుకేందనేటువంటిది మీరు నెల్లూరుకు రాండి, మీకు ధైర్యం ఉంటే వచ్చి నెల్లూరులో ఇరిగేషన్లో రైతుల మీద ఎంతమంది దోచుకున్నాడో వాళ్ళు అడ్డం పెట్టనేది తెలుసుకుని అట్లాంటి వాడు మాట్లాడేది నీతి మాలిన వాడి చేత మాట్లాడితే దూరం క్రెడిబిలిటీ ఉన్నవాడి చేత మాట్లాడుతుండా? అటువంటి వాడు ఈరోజు ఇరిగేషన్కి సంబంధించి కోట్ల రూపాయలు దోచుకు తినేటువంటి వాడి చేత, అటువంటి నీచుడి చేత మీరు మాట్లాడిస్తే ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడు, అదంతా ఇదంతా. అసలు ఏమన్నా కుర్చీలో నుంచి పడిపోతాడేమో అనుకుని ఎగిరెగిరి మాట్లాడుతుంటాడు. వీడు పలం కండలేదు ఒంటి మీద, వీడు మాట్లాడుతున్నాడు ఎందుకంటే ఎగిరెగిరి మాట్లాడుతున్నాడు అని చెప్పాను. అట్టోడి చేత మాట్లాడించేదే, అట్టోడ మాట్లాడేది వ్యవసాయాన్ని గురించి. ఉండిన రోజులు రైతు రథం దగ్గర నుంచి నీరు చెట్టు దగ్గర నుంచి రైతులను అడ్డం పెట్టుకుని దోచుకున్నటువంటి వాడు పనికిమాలినోడు, అవినీతి పరుడు. అటువంటి తీసుకెళ్ళి మీరు ఏదేదో మాట్లాడించి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లడానికి అటువంటి బలహీనున్నా, అటువంటి వాడిని ప్రయోగించేదే. చీకొడుతున్నారు, ఓస్తున్నారు జనాలు. మీరు ఒకసారి ఆయన కామెంట్స్ కింద చూడండి, ఆయన ఇచ్చినటువంటి దాని మీద కింద కామెంట్స్ చూసుకుంటే ఎంతమంది చీకొట్టారు ఆయన అర్థమవుతుంది. ఆయన స్టేట్మెంట్లు, ఆయన చూసేటువంటి విధానం కింద పాపం చూసినట్లే ఓన్లీ మీరు పైన చూస్తున్నారు. యూట్యూబ్ కిందకు పోండి, కింద కామెంట్స్ చదవండి. ఇట్లాంటి ఎదవ చేతన మీరు మాట్లాడించేది అన్నట్టుగా మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు రైతులు నష్టపోయారు.